గౌతమ్ అయితే వసుంధర వాళ్ళ ఇంటికి మైసమ్మతో అయితే ఇలా అంటూ ఉంటాడు. నేను నా బిడ్డని రక్షించుకో దక్కించుకోవడానికి ఏం కావాలంటే అది చేస్తాను, ఏం చేయాలో అదే ప్లాన్ చేశాను అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే మైసమ్మ అదంతా వింటూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే వసుంధర వాళ్ళ ఇంటికి వెళ్ళి తన బెడ్రూమ్లో అయితే పడుకొని చూస్తూ ఉంటాడు. వసుంధర అక్కడ కుర్చీ మీద కూర్చొని గౌతమ్ అయితే వసుంధరని చూస్తూ ఉంటాడు. అలా చూడగానే షాక్ అవుతూ ఉంటుంది వసుంధర. ఏంటి వీడు అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక తన చేతితో గన్ తీసుకొని వసుంధరకి అయితే బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. నాకు లాకర్లో అగ్రిమెంట్ పేపర్ లేదని నాకు తెలుసు, నువ్వు షా ఆ పేపర్స్ ఎక్కడున్నాయో నాకు తీసి ఇవ్వు, లేకపోతే నేనేం చేస్తానో నీకు తెలుసు కదా అని చెప్పి గన్ చూపించి భయపెడుతూ ఉంటాడు. అలా భయపెట్టగానే వసుంధర భయపడిపోతూ ఉంటుంది. నేను నా బిడ్డ కోసం నిన్ను చంపినా నాకు లెక్కలేదు అని అయితే చెప్తూ ఉంటాడు. నీ చావు నా బిడ్డని నాకు దక్కిస్తుంది అని అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే వసుంధర భయపడి అగ్రిమెంట్ పేపర్స్ అయితే వెతికి వెళ్ళి తీసి గౌతమ్కి అయితే ఇస్తూ ఉంటుంది. అలా గౌతమ్ ఆ అగ్రిమెంట్ పేపర్స్ చూసి సరే అని చెప్పి అయితే ఇటుగా బయటకి అయితే వచ్చేస్తూ ఉంటాడు. అలా రాగానే ఇప్పుడు నీకు ఏం చేస్తానో చూడు అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే వసుంధర ఒకసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక గౌతమ్ అయితే గన్తో షూట్ చేస్తూ చేస్తూ ఉంటాడు వసుంధరని చేసి అగ్రిమెంట్ పేపర్స్ని అయితే కాల్చేస్తూ ఉంటాడు. ఆ విషయం అంతా మళ్ళీ అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. చూసి అలా ఉండిపోతుంది, ఏడుస్తూ ఉంటుంది.